షాద్నగర్ పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న కళాశాలను పరిశీలించిన ప్రొఫెసర్ హరిగోపాల్. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో కలిసి పరిశీలించిన ప్రొఫెసర్ హరిగోపాల్, పాలమూరు అధ్యయన వేదిక కన్వీనర్ రాఘవాచారి కళాశాల నిర్మాణంపై హర్షం వ్యక్తం చేసిన ప్రొఫెసర్ హరిగోపాల్, పేద విద్యార్థులకు చదువుకునేందుకు ఇంత పెద్ద ఎత్తున కళాశాల నిర్మాణం చేపట్టడం హర్షించదగ్గ పరిణామమని ప్రొఫెసర్ హరిగోపాల్ తెలిపారు. షాద్నగర్ పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణం ఇంత పెద్ద ఎత్తున నిర్మించి తలపెట్టిన కార్యక్రమమని, నిరుపేద విద్యార్థులకు విద్యను అందించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారని, ఇలాంటి కళాశాలలు నిర్మించడం వల్ల ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యను అందించిన వారిమని అవుతామని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో పాలమూరు అధ్యయన వేదిక కన్వీనర్ రాఘవాచారి, కాంగ్రెస్ నేతలు ఉన్నారు. VSR social media.
ఇప్పుడు మనం బేస్ ఇప్పుడు వచ్చేసింది, ఏమీ లేదు. పాత.
ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 14 ప్లేసెస్లో ఇట్లా జూనియర్ కాలేజెస్ వచ్చినాయి.
దాంట్లో మట్టి వేసి మళ్ళీ ఛాన్స్ దొరకదు. మట్టిలో పోస్తున్నట్టు ఫోటో కావాలి, ఎందుకంటే 30 మంది ఎవడి కాలేజ్కి అని చెప్పి మనం
అది. సిక్స్.